ఫ్రెండ్స్, రాష్ట్రంలో భారీ బాంబు పేలుడు, ఒకేసారి ఆరుగురు కన్నుమూత. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పట్టణ శివారులోని సౌత్ గ్లాస్ కంపెనీలో గ్యాస్ ఫర్నేస్ పేలింది. అయితే ప్రమాదం జరిగిన సమయంలో కార్మికులు అక్కడే ఉండడంతో భారీగా ప్రాణ నష్టం జరిగింది. ఈ ప్రమాదంలో ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందినట్లుగా ప్రాథమికంగా తెలుస్తుంది. మరో 20 మందికి పైగా తీవ్ర గాయాలైనట్లుగా సమాచారం. మృతుల్లో ఎక్కువ మంది ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చి సౌత్ గ్లాస్ కంపెనీలో పనిచేస్తున్నారు. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని స్థానికుల సమాచారం. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా గంట ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా ఇప్పటివరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.